కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనాన్ని చదువుకుందాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇక్కడ చదువుకున్న వాక్యములో గమనిస్తే దేవుని వాక్యం అంట ఒక దీపం లాంటిది. దీపం అంటే మనందరికీ తెలుసు. వెనకట అంటే ఒక వెనకట ఉన్న మనుషులందరూ కూడా కొన్ని వందలు వేల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దీపాలే ఉండేవి. ఈ దీపాలు వారి యొక్క గృహాలలో, ఇళ్ళల్లో వెలిగించుకునేవారు అన్నమాట. సాయంత్రం కాగానే మరి ప్రతి గృహంలో కూడా వారు దీపాలు వెలిగించుకునేవారు. ఈ రోజులలో అంటే మనకు కరెంటు అవన్నీ వచ్చినాయి, కానీ ఆ రోజులలో అంత చీకటి, నైట్ పూట వెలుతురు లేకపోవడం వల్ల మరి అందరూ కూడా ఆ కాలంలో వెనకట మనుషులందరూ కూడా దీపాలు వాడేవారు. దీపం ఏం చేస్తుంది అంటే వెలుతురు ఇస్తుంది. చీకటి ఉన్న స్థలములో దీపాన్ని వెలిగించినప్పుడు ఆ చీకటి అంతా కూడా పోయి అక్కడ వెలుతురు వస్తుంది, వెలిగిస్తుంది అందరికీ, అనేకులకు వెలిగిస్తుంది, వెలుతురిస్తుంది. ఆ విధంగా ఆ యొక్క వాళ్ళ యొక్క గృహాలలో పెట్టుకునేవారు. కొంతమంది వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు రాత్రి వేళలో మరియు దీపాలే వాళ్ళ ముందలు పెట్టుకొని ప్రయాణించేవారు. ఆ దీపం ఏ విధంగా అయితే ఉందో, వెలుతురుగా వెలుగుగా అనేకులకు ఎలాగైతే ఉందో, ఎలాగైతే వారికి ఆ చీకట్లో వెలుతురిస్తుందో, ఎలాగైతే వారి మార్గంలో వెలుతురిస్తుందో, అదేవిధంగా దేవుని వాక్యం కూడా ఒక దీపం లాంటిది, ఒక సుత్తె లాంటిది, రెండంచులు కలిగిన ఖడ్గం లాంటిది.
అలాంటి వాక్యము మనకు ఏమైనదంట? మన పాదములకు దీపముగా ఉన్నది, మన త్రోవకు వెలుగై ఉన్నదంట. వెలుగై ఉన్నది. చీకట్లో నడుచుకుంటూ పోయేటప్పుడు కూడా దీపాన్ని పెట్టుకొని వెళ్ళేవారు. ఎందుకంటే ఒక వ్యక్తి చీకట్లో నడుస్తున్నప్పుడు ఒక దీపం కానీ ఏది కూడా లేకపోతే ఆ చీకట్లో నడవలేడు. ఒకవేళ నడిచినా కూడా ముందులో ఒక గుంట ఉందా, ఒక కంప ఉందా, ఒక పాము ఉందా, ఏమున్నవో అర్థం కాదు. ఎటు వెళ్తున్నాడో అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు, ఎక్కడున్నాడో అర్థం కాదు. అదే దీపం తెచ్చుకొని నడుస్తున్నప్పుడు అతడు ఎటు వెళ్తున్నాడో కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చీకట్లో నడిచే జనులకు, చీకట్లో ఉన్న ప్రజలకు ఈ వాక్యము, దేవుని వాక్యము, దేవుని మాట అది మనకు వెలుగునిస్తుంది. మన హృదయాల్లో, చీకటిగున్న హృదయాలలో వెలుతురిస్తుంది. చీకటి జీవితాన్ని వెలిగిస్తుంది, చీకటి బ్రతుకును వెలిగిస్తుంది, అంధకారం తీసేస్తుంది, పాపాన్ని తీసేస్తుంది, మనకు మంచి త్రోవలో మనల్ని నడిపిస్తుంది వాక్యం. మన త్రోవకు వెలుగు ఉన్నదంట. వెలుగులోకి నడిపిస్తుంది, కాంతినిస్తుంది, ఒక దీపముగా మన పాదాలకు ఉంటుంది వాక్యం. ఎందుకంటే ఈ లోకపరంగా మనం ఒక మనిషి ఒక మనిషిగా ఏ విధంగా బ్రతకాలో, ఒక మనిషి ఒక మనిషిగా ఏ విధంగా జీవించాలో మానవత్వం కలిగి అవన్నీ కూడా బైబిల్ దేవుని వాక్యం బోధిస్తుంది. దేవుని వాక్యము మనకు చెప్తుంది. అంతేకాకుండా మనము రక్షణ పొందడానికి, మనము యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుని అంగీకరించడానికి, మనం నిత్య జీవంలో చేర్చబడ్డానికి, మనం పరలోక రాజ్యంలో చేర్చబడ్డానికి కూడా పరలోక మార్గం కూడా ఈ వాక్యం బోధిస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే మన హృదయంలో దాచిపెట్టుకోవాలి. ఈ వాక్యానికి మనం లోబడాలి, దేవుని మాటకు లోబడాలి. ఈ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని మనం జీవించినప్పుడు మన మార్గము సరైనదిగా ఉంటుంది. మనం సరైన త్రోవలో నడిచేవారు ఉంటాము.
లేకపోతే మనం ఈ చీకట్లో నడిచే ఒక వ్యక్తి వలె ఉంటాము. ఏం చేస్తామో అర్థం కాదు, ఎక్కడున్నామో అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నామో, ఎలా జీవిస్తున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో మనకు అర్థం కాదు. అంత దుఃఖము, వేదన, అంధకారము, అలాంటి భయంకరమైన పరిస్థితి వస్తుంది అన్నమాట. కానీ దేవుని వాక్యం మనలో, మన హృదయంలో ఉండి వాక్యం ప్రకారం నడుచుకున్నప్పుడు మన జీవితం కూడా వెలిగించబడుతుంది. మన మార్గము సరైందిగా, పరిశుద్ధమైందిగా, నిత్య జీవంలోకి నడిపిస్తుంది వాక్యం. మన పాదాలకు దీపము ఇది, మన త్రోవలకు వెలుగుగా ఉన్నది. అందుకని ఈరోజు మనము ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఈ వాక్యము చూడండి, దీపం వచ్చినప్పుడు అంటే ఏమొచ్చింది? వెలుగు వచ్చింది. దీపము ఎక్కడైతే ఉంటుందో అక్కడ వెలుతురు ఉంటుంది, అనేకులకు వెలిగిస్తుంది. అట్లనే నీవు కూడా వెలిగించబడినప్పుడు నీవు కూడా అనేకులకు వెలుగుగా ఉంటావు. ఇక నువ్వు చీకట్లో ఉండవు, అంధకారంలో ఉండవు. ఒకప్పుడు ఉన్నావేమో, వాక్యం తెలియనప్పుడు, యేసు ప్రభు నమ్మనప్పుడు, నీకు మారు మనసు రక్షణ లేనప్పుడు ఉన్నావేమో. కానీ మారు మనసు రక్షణ పొందిన తర్వాత నీవు వెలిగించబడిన బిడ్డవు. అందుకని యేసు ప్రభు ఏమంటాడు? మీరు లోకానికి వెలుగై ఉన్నారు. వెలుగైన బిడ్డలో మనం యేసు ప్రభు నమ్మినవారు. అనేకులకు మనం వెలుతురుగా ఒక దీపం వలె ఉండాలి. మనం సరైన త్రోవలో దేవుని వాక్యంలో నడుస్తున్నప్పుడు మనం సరైన త్రోవలో నడుస్తాము. అనేకులను ఈ మార్గములో, యేసు ప్రభు మార్గములో, పరలోక మార్గములో అనేకులకు వెలుతురిచ్చే వారిగా ఉంటాం. మనం వెలుతురు ఇచ్చేవారిగా ఉండాలి, కానీ దీపాన్ని వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టకూడదు అనేసి అంటాడు. అలా పెట్టేవారు ఎవరంటే వాక్యాన్ని అనుసరించని వారు. వాక్యం తెలుసు, వాక్యము బైబుల్ చదువుతారు, బైబుల్ అంతా తెలుసు, కానీ వాక్యం వాళ్ళ హృదయంలో ఉండదు. వాక్యం ప్రకారం నడిచారు కాబట్టి వాళ్ళ దీపము కొంచెం కింద మంచం క్రింద పెడతారు. కాబట్టి వాళ్ళు ఇంకా అంధకారంలో నడుస్తున్నారు. వాళ్ళు ప్రభువుని నమ్ముకొని కూడా అంధకారంలో జీవిస్తారు. మరి ఎటు వెళ్తున్నారో వారికి అర్థం కాదు, ఏం చేస్తున్నారో వారికి అర్థం కాదు. అంత గందరగోళం, గలిబిలి.
అలా ఉండకూడదు. ఎప్పుడైనా సరే నువ్వు వెలిగించాలి, ఇతరులను కూడా వెలిగించే విధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను నిత్యరాజ్యంలో చేరుస్తాడు. ఈరోజు దేవుని వాక్యం అంటుంది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. ఈ లోకములో మనం ఎలా జీవించాలో, మనం ఏ విధంగా పరిశుద్ధంగా ఉండాలో నేర్పిస్తుంది. పరలోక మార్గంలో ఏ విధంగా వెళ్ళాలో కూడా మనకు బోధిస్తుంది వాక్యం. కాబట్టి ప్రతి రోజు కూడా వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధంగా జీవించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు, గొప్ప కార్యం చేస్తాడు. మీరు అనేకులకు వెలుగుగా ఉంటారు, వెలిగించేవారు ఉంటారు. కాబట్టి చీకట్లో ఉండకూడదు. నువ్వు దేవుని బిడ్డ కాబట్టి నువ్వు జీవపు వెలుగులో ఉన్నావు. అంధకారం నుంచి ఆశ్చర్యకరం వెలుగులోకి తీసుకొచ్చాడు దేవుడు నిన్ను. మళ్ళీ అంధకారంలో వెళ్ళకూడదు. కాబట్టి మనం వాక్యానికి లోబడి జీవిస్తే మనం కూడా వెలుగుగా ఉంటాము, అనేకులు వెలిగిస్తాము, మనం సరైన త్రోవలు నడుస్తాము. మనం దేవుని వాక్యం లోబడదాము, అట్టి విధంగా జీవించుదాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.